లవంగాల వల్ల మనకు మంచి ఫలితం ఉంటుందండి. వాటి గురించి అయితే మనం తెలుసుకుందాం, పూర్తిగా అయితే వినండి. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు 2 లవంగాలు జేబులో ఉంచుకోండి మరియు నోట్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. శుక్రవారం నాడు ఎర్రటి వస్త్రంలో 5 లవంగాలు మరియు 5 గవ్వలు కట్టి ఈ మూటను బీరువాలో లేదా ఖజానాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. హనుమాన్ ముందు ఒక జత లవంగాలు ఉంచండి. మంగళవారం నాడు ఆవు నూనెతో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా 21 మంగళవారం చేయడం వల్ల త్వరలో మీ కష్టానికి తగిన ఫలితం అనేది పొందుతారండి. శనివారం నాడు లవంగాలు దానం చేయడం వల్ల చాలా మంచిది. లవంగాలను ఎవరు తీసుకోకపోతే మీరు శివలింగానికి ఇవ్వచ్చు. ఇలా 41 రోజులు చేయండి, మీకన్నది మంచి ఫలితం అన్నది ఉంటుంది. ఇది చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీకైతే ఇదైతే నచ్చింది అనుకున్నా, మీకు యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలా అయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు వస్తుంటాయి.